ప్రాచన్న సిరిసిల్ల జిల్లా వేమునవాడ పట్టణంలో దారుణ సంఘటన చోటు చేసుకుంది పట్టణంలోని వివేకానంద ఉన్నత పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్న సుంకేపాక సాత్విక్ అనే విద్యార్థిపై పాఠశాలకు చెందిన గణితోపాధ్యాయుడు నేరేడు ఆంజనేయులు చేసుకున్నట్లు తెలిపారు ఈ ఘటనలో సదరు విద్యార్థికి మెడ చుట్టూ తీవ్ర గాయాలవ్వడంతో పాటు వీపులో పిడిగుద్దులు గుద్దిన ఆనవాళ్లు ఉండడం సంఘటన తీరును తెలియజేస్తుంది ఈ విషయంపై విద్యార్థి తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా బాధితుడి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఆవేదన వ్యక్తం చేశారు తమ పిల్లాన్ని ఎందుకు కొట్టారని అడిగితే పాఠశాల యాజమాన్యంతో పాటు సదరు ఉపాధ్యాయుడు నిర్లక్ష్యపు సమాధానం చెప్తున్నారని తమ అబ్బాయికి జరిగినట్లు మరే విద్యార్థికి జరగకుండా ఉండాలని పాఠశాల యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు ఇదిలా ఉండగా శనివారం జరిగిన ఈ సంఘటనపై విద్యార్థి మేనమామ మిర్యాల సంతోష్ సోమవారం వేమునవాడ పట్టణ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు ఈ విషయంపై స్కూల్ ప్రిన్సిపల్ గడీల ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ విద్యార్థిని కొట్టిన ఉపాధ్యాయుని స్కూల్ నుంచి తీసేసినట్లు తెలిపారు గతంలో ఇలాంటి సంఘటన ఎప్పుడు జరగలేదని ఆ ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు బాబు సాత్వికు ఇతను వివేకానంద స్కూల్ తో నైన్త్ క్లాస్ చదువుతున్నాడు మొన్న సాటర్డే రోజు బెంచ్ పైన కాలు అని చెప్పి అంట నేరేడు ఆంజనేయుడు బెంచ్ మీద కాలు పెట్టుకున్నందుకే చాలా బాబును విపరీతంగా కొట్టిండు కొట్టిన తర్వాత బాబు స్కూల్ నుంచి బయట బయటకు వస్తుంటే వాళ్ళ ఫ్రెండ్ ఉండి ఆగురా అన్నందుకు నేను స్కూల్లో ఉండను నీ అమ్మని వెళ్ళిపోతాను అన్నందుకు నన్నునే నువ్వు నీ అమ్మ అంటావు అని చెప్పేసి వీపు విపరీతంగా కొట్టేసిండో వీపులో గుద్దిండు మస్తు కొట్టేసిండు మాకు తెలియదు స్కూల్ నుంచి బయటికి రాలేడు ఆ రోజు సాటర్డే రోజు సాయంత్ర జరగడం వల్ల సో సార్లు అందరూ చాలా బిజీగా ఉన్నారు సార్ కొట్టేసిండు ఫ్లైట్కి వెళ్ళిపోయాడు థర్టీ అయిపోయింది లంచ్ టైంకి వచ్చినాక మా బాబు మా మా మర్ది గిట్ట చెప్పడం జరిగింది తర్వాత మా బాబుని తీసుకుని స్కూల్కి వచ్చడం జరిగింది ప్రిన్సిపాల్ సార్ ఫోన్ ట్రై చేసి సార్ స్విచ్ ఆఫ్ చేసేసుకున్నాడు కాల్ మాకు ఎటువంటి రెస్పాండ్ కాలేము తర్వాత రింగ్ అయినా కూడా మాకు ఎటువంటి రెస్పాండ్స్ ఆయన ఇవ్వలేదు ఇప్పుడు స్కూల్కి వచ్చేసిండు స్కూల్కి వచ్చినాక కూడా సార్తో మాట్లాడినా కూడా అసలు ఎటువంటి రెస్పాండ్ అవ్వట్లేదు కొట్టినానే పిల్లగాని పక్కన కొట్టినానే బావను కూడా సార్కి లేకుండా మంచిగా కూర్చొని ఉన్నాడు ఆయన అందుకే తీవ్రంగా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను దానికోసమే నేను ఆ సారు మా బాబాని కాదు ఇంకా ఏ స్కూల్లో వర్క్ చేయొద్దని కోరుకుంటూ నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నేను పదవ తేదీన శనివారం రోజున పాఠశాలలో నైన్త్ క్లాస్ అవుతున్నటువంటి సిగ్గిపాత సాత్విక అమ్మాయి క్లాసులో అల్లరి చేస్తున్నాను కొంత సరైనటువంటి అంధ చేసుకోవడం జరిగింది దానివల్ల ఇబ్బంది బాగా ఇబ్బంది గురిగి జరిగింది దానికి పేరెంట్స్ పాఠశాలకు వచ్చి కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది దానికి పేరెంట్స్ దానికి సంబంధించి మ్యాథ్ సార్ని కూడా పిలిపించి పేరెంట్స్తో మాట్లాడించడం జరిగింది సో పేరెంట్స్ దానికి అగ్రిగా ఆఫంలో పులి స్టేన్ వెళ్ళి కాంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది దీనిలో ఇటువంటివి మా పాఠశాల మొట్టమొదటిసారి పెట్టాలి గతంలో కూడా ఎప్పుడు కూడా జరగలేదు దానికి బాధ్యత ఆ మ్యాత్సాని పాఠశాల విధుల నుంచి తొలగించడం జరిగింది